హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఒంగోలు నుంచి నెల్లూరుకు బయలుదేరాను అనమాట. అంటే రొట్టెల పండగ కదా, రొట్టెలు తెచ్చుకుందామని. కొంతమంది మీదే ఊరు అని చెప్పేసి అని నాకు కామెంట్ చేస్తున్నారు, అందుకనే చూపిస్తున్నా మా ఊరు బోర్డు ఒంగోలు, ఒంగోలు పక్కన అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఫ్రెండ్స్ ఏంటంటే రొట్టెల పండగకి వెళ్ళి మనం అడిగిందల్లా అన్ని రొట్టెలు ఉంటాయి అన్నమాట. ఆ రొట్టెల పండగకి వెళ్ళి మనకి తీరిని ఇచ్చేసి మళ్ళీ మనకి తెచ్చుకుంటే ఖచ్చితంగా అదైతే మాత్రం ఖచ్చితంగా తీరుతాయి ఫ్రెండ్. ఎందుకంటే నేను ఆల్రెడీ వెళ్ళొచ్చాను కాబట్టి చెప్తున్నా. ప్రతి సంవత్సరం అంటే లేడీస్ కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా, ఆ ఇబ్బందులు లేనప్పుడైతే ఖచ్చితంగా వెళ్తానన్నమాట. ఇంకేమైనా ఇబ్బందులు ఉంటే మాత్రం వెళ్ళను. నెల్లూరులో దిగాను ఫ్రెండ్స్, ఇప్పుడే మీకు చూపిస్తున్నాను చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా నెల్లూరు వచ్చాను. ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా?
నెల్లూరుకి వచ్చాను.
రొట్టెల పండగ కదా. చూస్తారా నెల్లూరు బోర్డు చూపించాను అనుకుంటున్నా, మీకు మళ్ళీ చూపిస్తా చూడండి.
ఇంకేంటంటే నడుచుకుంటా వెళ్ళి ఇప్పుడు మనం ఇంకా ఆటో ఎక్కాలి.
చూసారు కదా నెల్లూరు వచ్చాను రొట్టెల పండగ అనమాట. చెప్పాను కదా మీకు నిన్నటి వీడియోలో రొట్టెల పండగ కూడా వెళ్తానని చెప్పేసి అని, అందుకని రొట్టెల పండగ అయితే వచ్చాను.
ఇక్కడంటే ఎవరికైనా తెలియకపోతే తెలుసుకుంటారు కదని చెప్తున్నా. మనం నెల్లూరులో దిగంగానే
ఇప్పుడు ఆటో ఎక్కాలి, సరేనా?
కొద్దిగా ముందుకు నడుచుకుంటా పోతే
ఈ రొట్టెల వీడియో రేపు పెడతాను ఫ్రెండ్స్ నేను, అంటే ఈ రోజు తీస్తాను కాబట్టి రేపు పెడతాను.
ఆత్మకూరు బస్ స్టాండ్కి వస్తుంది. అక్కడి నుంచి బస్సులు ఉంటాయి, లేదా ఆటోలైనా ఉంటాయి.
ఎవరైనా చూడకపోతే చూడండి.
లేదు మనం కొద్దిగా యువతలకు వచ్చి ఆటో ఎక్కాలంటే ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి.
జనం అసలుకి ఎంత ఇదిగా ఉన్నారు, అసలు ఖాళీ లేదనమాట. ఇంకా అటు పోయి ఆటో ఎక్కాలి చూడండి,
ఆటో అదిగో ఇటు సైడ్కి వచ్చి ఆటోలు కనిపిస్తున్నాయా? అయ్యగో ఆ ఆటో దగ్గరికి వెళ్ళి మనం ఎక్కాలన్నమాట.
పెడతాను చూడండి ఎవరైనా చూడకపోతే.
నేనేంటంటే ఆటో ఎక్కి వెళ్ళాను అనమాట.
ఓకేనా? బాయ్.
చూసారా ఫ్రెండ్స్, అసలు జనం ఎలా ఉండారో, మామూలుగా లేరు. అసలు చూడు బీభత్సంగా ఉన్నారనమాట. ఇంకా నీళ్ళలోకి వెళ్తున్నాను నేను కూడా రొట్టెలు అడగటానికి. నేను ఇంటికాడ నుంచి ఏం చేసుకెళ్ళలేదు ఫ్రెండ్స్, అక్కడే కొని ఇచ్చాను. వచ్చే సంవత్సరం అయినా తీసుకొని వెళ్ళాలి. చూడండి అసలు జనం బీభత్సంగా ఉన్నారు. ఇప్పుడు నీళ్ళలో దిగుతాను. చూసారుగా ఫ్రెండ్స్, ఈ ఎండ మామూలుగా లేదు ఫ్రెండ్స్, అసలు బీభత్సమైన ఎండ ఉంది. నీళ్ళలో అయితే దిగి నేను రొట్టెలు అయితే తీసుకోవటం అయిపోయింది, తీసుకున్నాను రొట్టెలు. చూసారా అందరూ రొట్టెలు, ఇంకా అన్ని రొట్టెలు దొరుకుతాయి ఫ్రెండ్. ఏంటంటే సంపాదన రొట్టె, ఆరోగ్యం రొట్టె, సంతానం రొట్టె, పెళ్ళి రొట్టె, సౌభాగ్యం రొట్టె, ఇల్లు రొట్టె, స్థలం రొట్టె, ఉద్యోగం రొట్టె, అసలుకి అన్ని రొట్టెలు దొరుకుతాయి ఫ్రెండ్స్ అక్కడైతే మాత్రం. మనం ఇచ్చిపుచ్చుకోవాలి. కొత్తగా పోయేవాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి నేను చెప్తున్నా, కొంతమంది తెలియక బదులు అడుగుతుంటే కొని ఇస్తున్నారు. కొత్తగా పోయిన వాళ్ళు అయితే మీకు ఏ కోరిక తీరకముందు మీరు ఎలా ఇస్తారు ఫ్రెండ్స్? అలా ఇవ్వమాకండి. కొంతమంది ఏంటంటే మేము కొత్తగా వచ్చామని కొని ఇస్తున్నారు, అట్టిస్తే మీకు తీరవండి. మీరు కొత్తగా ఓర్పు పట్టండి, సాయంత్రం దాకా ఓర్పు పడితే ఖచ్చితంగా ఏదో ఒకటి అయితే దొరికిద్ది, దొరకకుండా అయితే ఉండదు. రొట్టె ఖచ్చితంగా దొరికిద్ది. మీరు ఏ రొట్టె అయితే అనుకున్నారో ఆ రొట్టె ఓపిక పడితే ఖచ్చితంగా దొరికిద్ది. మీరు ఈ సంవత్సరం కొత్తగా పోయి వాళ్ళకి కొని ఇచ్చి మీరు తెచ్చుకుంటే అదైతే ఫలించదు ఫ్రెండ్స్. అంటే కొంతమందికి తెలియదు కాబట్టి చెప్తున్నాను అనమాట. అలా ఇవ్వమాకండి ఎవరైనా. మీకు ఏ రొట్టె కావాలో నిదానంగా అయినా ఆ రొట్టె అడగండి, ఖచ్చితంగా దొరికిద్ది, దొరకకుండా ఏమి ఉండదు. కాకపోతే కొద్దిగా లేట్, కొత్తగా వచ్చిన వాళ్ళకి కొద్దిగా లేట్ అవుతుంది అనమాట. నాకైతే ఫ్రెండ్స్ నేను పోగానే నాకు దొరికింది, తెచ్చుకున్నాను. ఎందుకంటే దొంగలు ఉన్నారు జాగ్రత్త అని క్యాన్వాస్ చేస్తుంటే ముందు చూసుకోవాలి కదా మన వస్తువు మనం, అది చూసుకుంటా వీడియో తీస్తున్నాను అనమాట. చూసారా అసలు జనం ఎంతమంది ఫ్రెండ్స్, అసలు ఇసుకేస్తే రావట్లేదు అనమాట. అప్పుడు నేను దరమ్మటి దరమ్మటిగా వీడియో తీస్తున్నాను. అసలు అమ్మో జనం ఎక్కువగా ఉండారు ఫ్రెండ్స్ బాగా. ఏంటంటే నాకైతే పోంగానే దొరికింది ఫ్రెండ్స్. నాకు వీడియో తీసేవాళ్ళు లేరు కాబట్టి నేను మీకు అది చూపించలేకపోయాను. నేను రొట్టె అందుకున్న తర్వాత వీడియో తీస్తున్నాను అనమాట. ఇంక ఇచ్చిపుచ్చుకునే వాళ్ళు ఉంటారు కదా, మీకు చూపిద్దాను. అదిగో వాళ్ళు ఇచ్చిపుచ్చుకుంటున్నారు అనమాట. చూడండి, ఏంటంటే నీళ్ళు జల్లుకుంటా ఆ నీళ్ళలోనే మునిగి తేలుతా ఇస్తారనమాట. కొంతమంది ఏంటంటే నీళ్ళు జల్లి పుచ్చుకుంటా ఉంటారు ఫ్రెండ్స్. అది ఎవరెవరికి ఇష్టం అనమాట. తల మీద వేస్తాం మనం రొట్టె ఇచ్చేటప్పుడు వాళ్ళ తల మీద 3 సార్లు నీళ్ళు చల్లాలి, మనము 3 సార్లు నీళ్ళు చల్లించుకొని ఇవ్వాలన్నమాట. అదొక ఇచ్చుకుంటామమ్మ రొట్టె, పుచ్చుకుంటామమ్మ రొట్టె అన్నట్టు ఆ టైప్లో అనమాట. కానీ ఖచ్చితంగా అయితే జరుగుతాయి ఫ్రెండ్స్. నాకైతే జరిగినాయి కాబట్టి నేను నమ్మి పద్దాకలు వెళ్తుంది. నేనేమేమి రొట్టె తీసుకొచ్చాను చెప్పాగా, ఆరోగ్యం రొట్టె, చదువు రొట్టె మా బాబుకి, తర్వాత వచ్చేసి జాబు, ఆదాయం రొట్టె, సౌభాగ్యం రొట్టె. ఇంతవరకు తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. నేను ఒక ఇద్దరికి ఇవ్వాలి కాబట్టి ఇచ్చాను. ఎవరైనా ఫ్రెండ్స్ సౌభాగ్యం, ఆదాయం, ఆరోగ్యం రొట్టె ప్రతి సంవత్సరం ఇవ్వాలి, మళ్ళీ మనం తీసుకోవాలన్నమాట. ఇది తర్వాత ఇదిగో దేవుడి దగ్గరికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. అసలు కీలు అయితే 4 గంటలు పట్టింది ఫ్రెండ్స్ కీలో నుంచి దేవుడి దర్శనానికి రావాల్సి ఉంటే. చూడండి, నేను ఆ దేవుడి దర్శనం కూడా మీకు చూపిస్తాను. దేవుణ్ణి కూడా తీసాను అనమాట. కాకపోతే క్లారిటీగా రాలేదు, ఎందుకంటే జనం ఉన్నారు కదా, మళ్ళీ చూస్తే ఏమంటారు అన్నట్టుగా అలా కొద్దిగా ఇబ్బందిగా తీసానమాట వీడియో. చూడండి, జనం అసలు ఒత్తుకుంటున్నారనమాట. అందుకని చెప్పేసి అని మీకు చూపిస్తున్నాను, చూడండి మీరే. అసలు బీభత్సమైన జనం ఉన్నారు ఫ్రెండ్స్, అసలు మామూలు జనం లేరు.
అదిగో చూడండి అసలు దేవుడు ఈ పక్కకి ఎంతమంది నెట్టుకుంటున్నారు అసలుకి, మామూలుగా కాదు. అదిగోండి ఫ్రెండ్స్ దేవుడు. మీరు కూడా దేవుని కళ్ళకు అద్దుకోండి ఫ్రెండ్స్, చాలా మంచిది అసలు నిజంగా. ఎవరైనా ఒకవేళ ఈ సంవత్సరం మిస్ అయిపోయినా వచ్చే సంవత్సరం అయినా సరే మీరు మిస్గా మాకండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీ కోరికలు అయితే తీరుతాయి. అయితే ఏదో ఒకటేనమాట. అంటే బలంగా మనకి ఇప్పుడు ఇల్లు లేదనుకో, ఇల్లు రొట్టె తీసుకోండి, ఖచ్చితంగా వచ్చే సంవత్సరానికి తీరిద్ది. ఒకవేళ మీకు ఆ సంవత్సరం తీరకపోయినా నెక్స్ట్ సంవత్సరం అయినా మీరు వెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు. ఆ సంవత్సరానికైనా తీరిద్ది. ఆ సంవత్సరం కూడా తీరకపోతే అది తీరిన దాకా మీరు తెచ్చుకుంటా ఉంటే ఫ్రెండ్స్ ఖచ్చితంగా అయితే తీరిద్ది. కనీసం 3 సంవత్సరాల కన్నా తీరిద్ది ఫ్రెండ్స్ ఖచ్చితంగా. నేనైతే నాకు జరిగింది కాబట్టి ఎంత ఖచ్చితంగా చెప్తున్నాను. దేవుడి విషయంలో ఫ్రెండ్స్ అసలకి జరగకపోతే ఎంతమంది రారు కదా జనం. 10 లక్షల మంది ఫ్రెండ్స్ నిన్నైతే అసలు జనం ఇసుకేస్తే రాలేదన్నమాట. ఊపిరాడలేదు జనాలకి. ఎందుకంటే ఒకరిని ఇద్దరిని అయితే వాళ్ళైనా కంట్రోల్ చేస్తారు, కానీ అంతమందిని జనాలను కంట్రోల్ చేయాలంటే వాళ్ళకి ఇబ్బందే కదా. పైన అసలు చూడు ఫ్రెండ్స్, అదిగో ఆ నాయన పెద్ద ఆయన అనమాట ఆ దేవుడు. ఇంక అన్నీ ఉంటాయి, అన్నీ చూసుకుంటా చూసుకుంటా అందరి దేవుళ్ళని తాకుతా మనం. అక్కడ గులాబీ పూలు అవి అమ్ముతారు, అవి ఆయన మీద చేస్తా అక్కడ డబ్బులు వేస్తారనమాట. ఆ డబ్బులు తీసుకొని మనం పెట్టుకుంటే మంచిది అని అంటారు. నేను ఒక సంవత్సరం అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్, ఈ సంవత్సరం అయితే తీసుకురాలేదు. అక్కడ దేవుడి మీద వేస్తుంటారు కదా డబ్బులు, కొంతమంది అవి తీసుకొని బీరువాలో పెట్టుకుంటారు. పెట్టుకుంటే మంచిదే. నేను ఒక సంవత్సరమే తీసుకున్నాను, ఇంకా తర్వాత అయితే ఎప్పుడు తీసుకోలేదన్నమాట. కడ్డీలు ముట్టించేవాళ్ళు అన్ని బయటనే టెంకాయ కొట్టుకొని బయటనే ఇదవుతారు. కడ్డీలు ఏంటంటే ఇంకా అక్కడ పెడతారు, వాళ్ళే ముట్టిస్తుంటారు. పూలు అవి పూలు చల్లేవాళ్ళు పూలు చల్లుతూ ఉంటారు అదనమాట. కొంతమంది అది అడిగి తీసుకుంటున్నారు, ఆ రూపాయి బిళ్ళలు ఏంటమ్మా అది ఆమె ఇచ్చింది చూసారా అట్ట అట్ట ఏంటంటే అడిగి తీసుకుంటుంటారు, దేవుడిది కదా మంచిది అని చెప్పేసి అని. ఆ అబ్బాయిని కూడా బతిమలాడుతున్నారు, ఇవ్వండి ఇవ్వండి అని. అమ్మ ఇస్తే వాళ్ళు ఒప్పుకోరమ్మా అని చెప్పి ఆ అబ్బాయి ఏమో ఇవ్వట్ల, పాపం భయపడుతున్నాడు అనమాట. అదిగో చూడండి అసలు జనం ఫుల్లు, ఎంతమంది బందోబస్తుండా పోలీసులు అయితే జనాల్ని కంట్రోల్ చేయలేకపోయారు ఫ్రెండ్స్.
నాయన దీవించు చేతులు చేస్తాను నాయన. నా బిడ్డను కాపాడు నాయన.
అసలు ఏంటంటే ఈ పండగ సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది.
నేను చేసుకుంది గవర్నమెంట్ ఉద్యోగం వస్తే నాయన కాపాడి కరుణించి దీవించు నాయన.
ఒక 3-5 రోజులు చేస్తారు ఫ్రెండ్స్. ఫస్ట్ రోజు
చల్లగా చూడు నాయన, మాకే కష్టం లేకుండా చూడు నాయన.
అంటే 3 రోజులు మాత్రం వేరే ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు వస్తుంటారు. బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, హైదరాబాద్ నుంచి, చాలా దూరం నుంచి, అమెరికా నుంచి కూడా వచ్చారు ఫ్రెండ్స్.
చల్లగా చూడు నాయన.
పోయిన సంవత్సరం అయితే వాళ్ళు కూడా పోయిన సంవత్సరం వీడియోలో కూడా చూపించారు.
నా బిడ్డకు మాత్రం ఉద్యోగం వస్తే నా ఫ్యూచర్లో కూడా పైకి ఎదిగేటట్టు చూడు
అంటే వేరే వాళ్ళు TV9లో అట్ట చూడండి మీరు. అమెరికా నుంచి కూడా వచ్చి అందుకు జరగకపోతే ఎందుకు వస్తారు ఫ్రెండ్స్? ఇప్పుడు మనం అనుకున్న కరెక్ట్గా జరగకపోతే ఎందుకు వస్తారు? రారు కదా. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే లోకల్ వాళ్ళు ఏంటంటే 2 రోజులు వెళ్తారనమాట. లాస్ట్ చివరి రోజు ఉంటుందా, ఆ 2 రోజులు వాళ్ళు వెళ్తారు. 3 రోజులు మాత్రం పరాయి ఊరోళ్ళు ఎక్కువ అనమాట వచ్చి నిద్రలు చేసేవాళ్ళు. కొంతమంది అయితే బట్టలు అవి తెచ్చుకొని ఫుడ్ అక్కడ పెడుతుంటారు మధ్యాహ్నం పూట. మరి సాయంత్రం పెడతారో లేదో తెలియదు ఫ్రెండ్స్ నాకు. ఇంకేందంటే ఒక 5 రోజులు ఆడే ఉంటారనమాట. దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఏంటంటే 5 రోజులు అక్కడే ఉండి ఇంక రోజు ఆ నాయన దర్శనం అందుకొని అక్కడే ఉంటారు ఆ పండగ అయిపోయిన దాకా. నిజంగా ఇదేంటంటే ఒక పండగ వాతావరణమే ఫ్రెండ్స్. నిజంగా రొట్టెల పండుగ అంటే నిజంగా అసలుకి.